మద్యం గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి గాని YCP నాయకులకు గాని లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. YCP హయాంలోనే మోసపూరితమైన అక్రమాలు జరిగాయని, అమ్మకాలు కూడా జరిగాయని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో కేవలం మద్యం షాపుల్లోనే కలెక్షన్ జరిగేదని, డిజిటల్ పేమెంట్లు లేకుండా దండుకున్నారని ఫైర్ అయ్యారు. సిట్ ప్రకారం దర్యాప్తు జరుగుతోందని తెలిపారు.
బాగా చేస్తారని ఒక యువకుడికి ముఖ్యమంత్రిగా ఆ రోజు అందిస్తే ఏ విధంగా కుట్రపూరితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక లిక్కర్ స్కామ్ చేశారో అందరికీ తెలుసు. అసలు ఎక్కడైనా దేశంలో చూసారా మీరు, ఒక షాప్లో ట్రాన్సాక్షన్ జరిగితే ఈ రోజున మామూలు తోపుడు బండి మీద కూడా వాళ్ళు డిజిటల్ పేమెంట్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రం షాపుల్లో ఎక్కడ కూడా మద్యం అమ్మకాల్లో డిజిటల్ పేమెంట్ యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. ఆ విధంగా వాళ్ళు కుట్రపూరితంగా మద్యం గురించి అన్ని జిల్లాల్లో విస్తృతంగా వాళ్ళు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ప్రజల ఆరోగ్యంతో ఏ విధంగా వాళ్ళు చెలగాటం ఆడారో మీ అందరికీ తెలుసు. కాబట్టి దీనిపైన వాళ్ళకి మాట్లాడాల్సిన అర్హత ఏమీ లేదు. ఖచ్చితంగా పారదర్శకంగా ఎవరు ఎంతటి వారైనా దానిపైన లోతుగా అవగాహన తెచ్చుకుని ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వేసిన సిట్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా శిక్షిస్తాం. ప్రజలేమో పరిపాలన.